రేవంత్ రెడ్డి కుంప ముంచుతున్న రాజగోపాల్ ఎట్లా ముంచుతున్నాడు? మనోనికి మంత్రి పదవి రాలే, అది అందరికీ తెలిసింది. రాకపోవడానికి గల కారణం ఎవరు అని ఆలోచించి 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 రాజగోపాల్ ఒకటి డిసైడ్ అయ్యిండు. ఏం డిసైడ్ అయ్యిండు? రేవంత్ రెడ్డి నాకు సీట్ రాకుండా చేసిండు. ఏది? మంత్రి పదవి సీటు. ఆ సీటు వచ్చిండుంటే నేను దుమ్ము దులుపుతుండే అనుకున్నాడు. బట్ అది రాలే. అది రానందుకు సడన్ గా నియోజకవర్గం మీద ప్రేమ, జనాల మీద ప్రేమ, అందరి మీద ప్రేమలు వచ్చినాయి రాజగోపాల్ రెడ్డికి. ఈ ఎంటైర్ మ్యాటర్లా అస్సలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే రేవంత్ రెడ్డి కుర్చీ కింద మంట పెడుతున్నాడు రాజగోపాల్. ఎట్లా పెడుతున్నాడు? స్పెషల్ మీటింగ్ ఒకటి జరిగింది. ఎవరెవరిది? కొందరు మంత్రులతో, క్షమించాలి, కొందరు ఎమ్మెల్యేలతోటి రాజగోపాల్ రెడ్డి మీటింగ్ షురూ చేసిండు. ఎట్లా? సీక్రెట్ మీటింగ్ చేసిండు. రానోళ్ళేమో ఫోన్లో మాట్లాడారు, మిగతా వాళ్ళేమో మనల్ని కలిసారు. ఇవన్నీ రేవంత్ రెడ్డి కుర్చీకి గట్టిగా ఎసరు పెడుతున్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీలో సపోర్ట్ లేదు, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి సపోర్ట్ లేదు, అటు మిగతా ఎవ్వరి సపోర్ట్ లేదు. నాకు తెలిసి ఒక్క జగ్గారెడ్డి ఒక్కడే బాగా దు- ప్రేమ మొత్తం జగ్గారెడ్డికే వస్తుంది. అంతకుముందు రాకపోతుండే. మనోనికి ఏదో పోస్ట్ ఇచ్చిండు, వాళ్ళ వైఫ్కి ఇంకేదో ఇచ్చేసిండు. సో అక్కడ సార్టెడ్. మిగతా మంత్రులు ఎవ్వరు కూడా మనం సపోర్ట్ లేదు. రీసెంట్ గా పొన్నం, సారీ పొన్నం కాదు, ఆ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకు తెలియకుండా పోలవరానికి సంబంధించిన మ్యాటర్లా సభ్యులను ఎట్లా డిసైడ్ చేస్తారు అని చెప్పేసి మనోడు సీరియస్ అయ్యిండు. అప్పుడు ఏమైంది? ఆ ఫైల్ ని కొంచెం పక్కకు పెట్టారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు? అందరూ ఎమ్మెల్యేలను అందరినీ గ్యాదర్ చేస్తున్నాడు. సో ఆల్రెడీ హైకమాండ్ లో రాహుల్ గాంధీ మన రేవంత్ అన్నని దేక్తలేడు. ఇటు బీజేపీ నుంచి సపోర్ట్ ఉంది, కానీ అది ఎప్పటి వరకు ఉంటది, ఎట్లా ఉంటది అన్నది తెలియదు. By any chance by any chance Revanth Reddy కుర్చీ గనక పోయిందా, మనోనికి అసలే ఈగో ఎక్కువ. ఏ పార్టీలకు పోయినా గానీ మనోడు అంత ఈజీగా రాడు. ఎందుకంటే ఆల్రెడీ మనోని స్టోరీ అందరికి అర్థమైపోయింది, అన్ని పార్టీలకు అర్థమైంది, అన్ని లీడర్లకు. ఇక్కడ ఏంటుంటాడో ముంచుతాడు అని చెప్పేసి. సో ఆబ్వియస్లీ ఏ పార్టీ కూడా అంత ఈజీగా తెలుసుకోదు అంటిల్ అన్లెస్ మనోడు ఎమ్మెల్యే, ఎంపీ, అండ్ మళ్ళీ చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఉండాలి. అది లేదనుకో, by next election Chandrababu Naidu అక్కడ ఓడిపోయినా, టీడీపీ పార్టీ పవర్లోకి రాకపోయినా, ఇక్కడ కాంగ్రెస్ ఆల్రెడీ పోతుంది. ఇప్పుడు గనక పంచాయత్ ఎలక్షన్లు జరిగినాయా ఎక్కడికక్కడ బ్లాక్. సో రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు? అందరిని గ్యాదర్ చేసి మనోనికి సీట్ టైట్ చేస్తున్నాడు. ఎప్పుడైతే గట్టిగా ఇడిచిపెట్టిండు అనుకో, నాలుగు పక్కలకి వెళ్ళి కుర్చీ కాళ్ళు ఇరిగిపోతాయి, మన రేవంత్ రెడ్డి అవుట్. అందుకే ఏం చేయాలి మనోడు ఇప్పుడు అంటే ఏం లేదు, మనోడు సైలెంట్ గా జనాల కోసం ఆలోచించాలి. అది చేయకపోతే మటాష్.